ఏపీలో కొత్త కార్యక్రమం. ప్రతి నెల మూడవ శనివారం స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి చేతుల మీదుగా ప్రతి నెల మూడవ శనివారాన్ని స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణ ఆంధ్ర మనకు స్వచ్ఛ ఆంధ్ర దినంగా పాటించనున్నారు. సో చంద్రబాబు గారు ఈ రోజైతే ఈ కార్యక్రమాన్ని అయితే ప్రారంభిస్తున్నారు. మంచి ఆలోచనలు, ఆరోగ్యవంతమైన శరీరం, స్వచ్ఛమైన వాతావరణం, ఇంటి దగ్గర పనిచేసే చోట పరిశుభ్రతతో మన రాష్ట్రాన్ని స్వర్ణ ఆంధ్రగా స్వచ్ఛ ఆంధ్రగా తీర్చిదిద్దుదాం. ఇక స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర లక్ష్యాలు ఏంటంటే ఇంటింటి నుంచి 100% చెత్త సేకరణ, చెత్తను 100% తడి చెత్త పొడి చెత్తగా వేరు చేయడం, ఘన వ్యర్థాలను 100% శాస్త్రీయంగా ప్రాసెస్ చేయడం, తిరిగి ఉపయోగించగల వ్యర్థాలను రీసైక్లింగ్ చేయడం, చెత్త కుప్పలు లేని సమాజం, 100% వాడుక నీటి నిర్వహణ, 100% ODS plus ఆదర్శ గ్రామాలు. సో ఇవన్నీ లక్ష్యాలుగా పెట్టుకొని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతుందన్నమాట ఈరోజు. సో రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలని చెప్పేసి చంద్రబాబు గారు అయితే చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమం ఈ రోజు అయితే ప్రారంభమవుతుంది. సో ఎవరికి కూడా ఇక్కడ నుంచి చెత్తకు సంబంధించిన సమస్యలు అయితే ఉండకూడదని ఈయనైతే ఈ కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.